హాయ్ హలో అందరికీ నమస్తే. ఎట్లున్నారు అందరు? ఈ రోజు అయితే ఇక్కడ చూస్తున్నాం కదా, మనం ఎక్కడున్నాం అంటే ఇక్కడ వైజయంతి మూవీస్ దగ్గర ఉన్నాం. ఎందుకున్నాం అనుకుంటున్నారా? ఇక్కడ చూస్తే Kalki మానియా అద్దరిపోతుంది. ఇక 1000 కోట్ల బడ్జెట్లో అయితే ఏరిపోయింది కదా సినిమా అయితే. ఇక అందరు ఫ్యాన్స్ అయితే ధూమ్ ధామ్ చేస్తారు మస్తుగా. బ్యాండే కావచ్చు, క్రాకర్లే కావచ్చు, అబ్బా దీని అమ్మ మస్తు ఉన్నది. సో ఇక్కడ మాట్లాడడానికి మనతో కొంతమంది అయితే ఉన్నారు ఫ్యాన్స్. ఇక ఫ్యాన్స్ అని అనాలా మరి ఇలా ఏమనాలో నాకైతే అర్థమైతలేదు. చూసింది కదా ఎట్లున్నారో ఇలా హంగామా. మనకు తెలంగాణలో అయితే నైజాం బాషా అంటారు మన ప్రభాస్ గారిని అయితే. సో వాళ్ళతో అయితే మాట్లాడదాం. 1000 కోట్ల బడ్జెట్లో చేరింది కదా, మరి వాళ్ళ హడావిడి ఎట్లుంటుంది, మామూలుగా ఉండదు కదా. వాళ్ళతో ఒక 2 నిమిషాలు అయితే మాట్లాడదాం ఎట్లుంటుందో. సార్ చెప్పండి సార్, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మాకైతే మస్తు అనిపిస్తుంది. మాటల్లో చెప్పలేని ఆనందం ఏదైనా ఉందంటే ఇదే.
మీరు నైజాం భాష అన్నారు కదా, నైజాం భాష కాదండి, వరల్డ్ భాష.
మాకు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఇక్కడ నైజాంలోనే బ్రేక్ ఈవెన్ అయింది సార్, అందుకే మేము ఇట్లా మాట్లాడుకుంటున్నాం ప్రభాస్ గురించి.
వరల్డ్ వైడ్ అయింది,
వరల్డ్ వైడ్ భాష.
వరల్డ్ వైడ్ బ్రేక్ ఈవెన్ అయింది.
రాలేగా, మొత్తం వరల్డ్ రికార్డు కొట్టింది కదా.
ఫస్ట్ ఎక్కడ కొట్టింది, మళ్ళీ ఇక్కడ కొట్టింది కదా, అందుకే మేము ఇట్లా మాట్లాడుతున్నా మరి.
1000 crores అయింది కదా.
సో మీరు ఎట్లా ఫీల్ అవుతారు అందరూ?
గూస్ బంప్స్ మూమెంట్ అండి, అంతే. సింపుల్ చెప్పాలంటే గూస్ బంప్స్ మూమెంట్.
సో అనుకున్నారా మరి నేను అసలు 1000 కోట్ల బడ్జెట్లో చేస్తుందని?
ఎప్పుడు ప్రతి సినిమా అనుకుంటామండి, మాకు కేక్ వాక్ అనమాట 1000 కోట్లు చేరటం.
అంటే ఇప్పుడు చూస్తే కొన్ని సినిమాలు మధ్య మధ్యన అట్లా అట్లా అయినాయి కదా, సో అప్పుడు ఏమన్నా మరి ఏమనిపించింది మరి Kalki పోతుందా పోదా అనుకున్నారా, ఎట్లా అనుకున్నారు?
మేము Kalki మీద ఫస్ట్ నుంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయండి, పక్కాగా 1000 కోట్ల క్లబ్లో అయితే చేరుద్ది అనుకుంటున్నాం. బట్ బాహుబలి 2 చేరుద్దా లేదా అదొకటే ఇది, ఎందుకంటే 100% 1000 crores అయితే చేరుద్ది అనుకున్నాం.
మరి ఇప్పుడు Kalki 2 కూడా వస్తుంది కదా, షూటింగ్ అయితే కంప్లీట్ అయిందని చెప్పిండ్రు, మరి దాని మీద ఎట్లా అనుకుంటున్నారు? మరి
ఇండియాలో ఇంకేం రికార్డులు ఉండవండి బాహుబలి 2తో సహా.
అది 2000 కోట్లు కొడుతుంది.
బాహుబలి 2తో సహా.
2000 కోట్లు అది.
2000 కోట్లు అంటారా?
100.
ఆయన రికార్డులు ఆయనే చెరుపుకోవాలి కానీ వేరే వాళ్ళు వచ్చి చెరిపంత లేదు.
చూసింది కదా గైస్,
ఆయన రికార్డులు ఆయన పేరు మీద లిఖించుకున్నారు. ఎట్లా అంటే
రాజు ఒకడే ఉంటాడు సినిమా ఇండస్ట్రీకి, రాజు ఒకటే.
అది ప్రభాస్ రాజు.
ఆ రాజు రికార్డులు కొట్టాలంటే తాతలు దిగిరా.
ఏమండి, ఇక్కడ ప్రభాస్ వచ్చింది యాక్టింగ్ చేయడానికి కాదు, రూల్ చేయడానికి, టోటల్ ఇండస్ట్రీ రూల్ చేయడానికి. So we will rule the Indian film industry for ever.
అంతేనా? అంటే ఇప్పుడు ఇప్పటివరకు చూసుకుంటే హాలీవుడ్ బాలీవుడ్ వాళ్ళే ఉన్నారు కదా, తర్వాత ఇప్పటి నుంచి మరి మన ప్రభాస్ గారి మేనే నడుస్తుంది అంటారా?
ఇప్పటి నుంచి బాహుబలి నుంచి నడుస్తుంది.
ఎప్పటి నుంచో ఉందండి ప్రభాస్ మేనియా, ఇప్పటి నుంచే కాదు, బాహుబలి నుంచే ప్రభాస్ మేనియా స్టార్ట్ అయింది. మధ్యలో చిన్న గ్యాప్ ఇచ్చాం అంతే.
అంతేనా? మొత్తం దాచిపెట్టారా లోపల?
చిన్న గ్యాప్, అంతే, చిన్న గ్యాప్ ఇచ్చాం. ఇక నుంచి కంటిన్యూ అనమాట అండి, కంటిన్యూ ప్రతి సినిమా మీరే చెప్తారు.
కాన్లకి కాన్లకి ఉచ్చం ఆడుతుంది అనుకుంటున్నాం.
నెక్స్ట్ 2000 క్లబ్, 3000 క్లబ్ కౌంటింగ్ అనమాట.
మొత్తానికి అయితే ఇప్పుడు అన్ని ఇండస్ట్రీస్ని తలదాన్ని మన ప్రభాస్ గారు పైన ఉన్నారని చెప్తారా?
ప్రతి అండి, ఒక్క హాలీవుడ్ ఒక్కటే బ్యాలెన్స్ ఉంది, నెక్స్ట్ దాన్ని కూడా బీట్ చేస్తాం.
Okay, thank you so much and congratulations అండి. కంగ్రాచులేషన్స్.
Congratulations sir.
Sir once again thank you sir, మాకు ఎపిక్ బ్లాక్ బస్టర్ ఇచ్చినందుకు.
Thank you. Second part మాత్రం ఇంతవరకు తెలుగులో ఎవరు తీయని విధంగా వస్తుంది.
మీ
స్టాఫ్ అన్న, స్టాఫ్ రండి అన్న. అన్న ఫ్రంట్ సైడ్ రండి కొంచెం స్టాఫ్.
Staff please.
Sir ముంగడు
అక్క
అన్న, ఫ్రంట్ సైడ్ రండి.
లేదా మళ్ళీ ముందుకు మొత్తం సార్ బాలాజీ గారు, బాలాజీ గారు సార్ మాకు బాగా హెల్ప్ చేశారు సార్ బాలాజీ గారు.
ముందు ముందు రండి.
అందరు క్లాప్స్ అమ్మ ఒకసారి. బాబు రామా.
దమ్మా నువ్వురా.
ఒక 70 మెంబర్స్.
అందరూ సిటీలో
ఆర్టీసీ.
చూసారా? అందరూ సినిమాలు చూసారా?
చూసామండి ఒక్కోసారి
ఒకసారి కాదు సార్, నిన్న యాక్చువల్గా 100 days
ఇప్పుడు కూడా హౌస్ఫుల్ ఉన్నాయి sir, అందుకే వెళ్ళట్లేదు టైం
4-5 times
1000 crores celebrations చేశాం సార్. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ కానీ ఇప్పుడు అన్ని థియేటర్లో చేశాం సార్.
ఎన్నిసార్లు చూసినా కూడా తనివి తీరతలేదు. ఇంకో 4-5 సార్లు చూసినా కూడా తక్కువనే అనిపిస్తుంది.
పైన హౌస్ఫుల్ ఉన్నాయి సార్, వెళ్ళాలంటే కూడా టికెట్లు దొరకట్లేదు.
మా బుజ్జిగాడు ప్రభాస్ని ఇలా చూపించారు సార్.
అమ్మా
మా బుజ్జిగాడు ప్రభాస్ని ఇలా చూపించారు. ఆ కామెడీ.
జై ప్రభాస్! జై ప్రభాస్! Star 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 star! రాజులకే రాజు ప్రభాస్ రాజు, రాజులకే రాజు ప్రభాస్ రాజు, రాముడు భీముడు ప్రభాస్ దేవుడు, రాముడు భీముడు ప్రభాస్ దేవుడు, స్టార్ స్టార్ ప్రభాస్ స్టార్.